అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Genuine Food Vlogger Triveni. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా వెరైటీ కోసం ఒకసారి బొగ్గుల పొయ్యి మీద maggie తో నూడిల్స్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితేనే తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కరెంట్ కుక్కర్లో ఒక ఆరు ప్యాకెట్లు మ్యాగీ అయితే తీసుకున్నానండి. ఆ మ్యాగీని తీసుకుని ఉడికించుకున్నాను. ఉడికించుకొని ఒక గిన్నెలోకి పోసుకుని ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే నూడిల్స్ అనేది పొడి పొడిగా వస్తుంది, లేకపోతే అంటుకుపోయి ముద్దలాగా ఉండిపోతుంది అనమాట. అలా పొడి పొడి చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇలా బొగ్గుల పొయ్యి మీద ఒక కడాయిని పెట్టుకుని ఒక గరిటె అయితే ఆయిల్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను ఆరు ప్యాకెట్ల మ్యాగీకి రెండు గుడ్లను అయితే తీసుకున్నాను. ఆ రెండు గుడ్డుల్ని కూడా అలా పగలకొట్టుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, నా వీడియోస్కి లైక్ చేయకపోయినా తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో, మంచి మంచి వెరైటీ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు చేరుతాయి. మీరు చూడడానికి కూడా అవకాశం ఉంటుందండి. Please Subcribe చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. ఇప్పుడంటే మనకి గ్యాస్ స్టవ్లు, కరెంట్ స్టవ్లు వచ్చేసాయి, కానీ ఒకప్పుడైతే మన అమ్మమ్మల నానమ్మల కాలంలో పుల్లల పొయ్యి మీద, బొగ్గుల మీదే వంటలు అయితే చేసేవారండి, ఎంత వంట అయినా సరే. అందుకే ఆ వంటలు అంత రుచిగా ఉండేవి. ఎప్పుడైనా కానివ్వండి, మనం పుల్లల పొయ్యి మీద వంట చేసుకుంటేనే ఆ రుచి అనేది చాలా బాగుంటుంది. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం నూనె వేసి కలిపి పెట్టుకున్నాం కదండి నూడిల్స్ని, అదైతే ఇలా వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని కొంచెం అది నెమ్మదిగా అయితే కదుపుకోవాలండి, లేదంటే ఆ ముద్దలా ఉండిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, నేను ఆయిల్ వేసి పొడి పొడిగా చేసినా సరే ముద్దలాగా అయిపోయిందనమాట. తర్వాత ఆ ప్యాకెట్స్లో ఇచ్చిన మ్యాగీ మసాలాని అయితే మొత్తం వేసేసుకున్నానండి. ఆరు ప్యాకెట్లో ఇచ్చిన మ్యాగీ మసాలా అంతా కూడాను వేసుకుని మళ్ళీ ఒక four or five minutes fry చేసుకోవాలన్నమాట. మనకి బొగ్గుల పొయ్యి అవ్వడం వల్ల నూడిల్స్ అనేది మాడకుండా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బొగ్గుల పొయ్యి మీద టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే మీకు నచ్చితేనే ఎవరైనా తప్పకుండా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, అంతేనండి, మన బొగ్గుల పొయ్యి మీద maggie తో నూడిల్స్ అయితే రెడీ అయిపోయింది. ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నా, చూసి కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఇలా సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుందండి. సో మన ఛానల్ని చూసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు వీడియో చూసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకే, మరి ఉంటా.